Hello viewers, welcome and welcome back to our channel M and B Vihas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. హోప్ you all మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు మా చిన్న అబ్బాయి బర్త్డే అనమాట. సో ఈరోజు బర్త్డే సందర్భంగా మేమైతే ఇస్కాన్ టెంపుల్కి వచ్చాం మార్నింగే. విశ్వ బర్త్డే వచ్చేసి సండే జరిగిందనమాట. సో సండే అవటంతో మా వారు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి కొంచెం లేట్గానే లేచి ఇంట్లో పూజ అదంతా కూడా చేసుకొని పిల్లల్ని తీసుకొని టెంపుల్కి అయితే వచ్చాను. సో ఈరోజు ఇస్కాన్ టెంపుల్లో పెద్దగా జనం ఉండరేమో అనుకున్నాను, కానీ ఈరోజు చాలామంది జనాలు వచ్చారు. అలాగే వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు కాబట్టి ఇక్కడ గుడి చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా, హాయిగా అనిపిస్తూ ఉంటుంది.
చాలా
ఎప్పుడైనా మీరు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి చూడండి, చాలా సైలెంట్గా ఉంటుందన్నమాట. లోపలికి వచ్చి ముందు దేవుణ్ణి దర్శనం చేసుకున్నాను. చాలా గుళ్ళో అసలు దేవుణ్ణి దేవుడి విగ్రహాన్ని ఫొటోస్ తీయనేయరు, కానీ ఇస్కాన్ టెంపుల్లో చక్కగా దేవ దేవుడి విగ్రహాన్ని మనమైతే ఫొటోస్ తీయొచ్చండి. గుంటూరులో ఉన్న ఇస్కాన్ టెంపుల్లో ఇట్లాగా అలంకరిస్తూ ఉంటారనమాట. ఏదన్నా పండగ సందర్భాల్లో అయితే ఇంకా మంచిగా అలంకరిస్తారు, చాలా బాగుంటుంది. ఆ రోజుల్లో రావటం అనేది చాలా రష్గా ఉంటుంది అని నేను పెద్దగా ప్రిఫర్ చేయను అనమాట. లేదంటే వచ్చిన రోజు ఎంత మంచిగా అలంకరిస్తారో. కృష్ణాష్టమికి లేదంటే రాధాష్టమికి, ఏకాదశి అప్పుడు చాలా బాగా అలంకరిస్తారు. అలాగే ఇక్కడ భజనలు, పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇస్కాన్ టెంపుల్లోనే మనకి ఒకవైపు వెంకటేశ్వర స్వామి అలాగే నరసింహస్వామి ఉంటారు. సో అక్కడంతా దర్శనం చేసేసుకొని ఇట్లాగా బయటకు వచ్చేటప్పుడు మనకి ఇక్కడ బొట్టు అయితే పెడుతున్నారనమాట. కృష్ణ బొట్టు ఉంటుంది కదా, మనకి గంధంతో ఇట్లా పెడతారు. పిల్లలైతే ఎంత ముద్దుగా పెట్టించుకుంటున్నారో, పెట్టే ఆంటీ అయితే మీ పిల్లలు ఎంత ముద్దుగా పెట్టించుకుంటున్నారో, చాలా చక్కగా పెట్టించుకుంటున్నారు వద్దు అనకుండా అని చాలా మురిసిపోతూ చాలా ఆనందంగా పెట్టారనమాట. బిశ్వని ఎవరు చూసినా కానీ ఎత్తుకుంటారండి. ముందు వాడు వెళ్తాడనమాట, పిలవగానే ముందు దగ్గరికి వెళ్తాడు. అలాగే ఇక్కడ గుళ్ళో చాలామంది కూడా బిశ్వ వెళ్తూ ఉంటే వాళ్ళు తొంగి చూడటం, లేదంటే పిలిచి మరీ చూడటం, మాట్లాడటం చేస్తూ ఉంటారు. ఇక్కడ మెట్లు దిగి పక్కకు వస్తుంటే ఇక్కడ అంకుల్ అయితే డైరెక్ట్గా ఎత్తుకొని నీకు ఒక చిన్న ఐస్ క్రీమ్ కొనిస్తా పదరా బుడ్డోడా అని తీసుకెళ్తున్నారనమాట. వద్దులేండి అంటే నవ్వుతున్నారు.
ఇదిగోండి ఇక్కడ ఈ అంకులే అనమాట. తీసుకొని ఎత్తుకొని కొంచెం సేపు ముద్దాడి చాలా చక్కగా ఉన్నావు, ఏంటి ఈరోజు విశేషము అని పన్విత్తో మాట్లాడుతూ ఉంటే ఈరోజు మా తమ్ముడు బర్త్డే అని చెప్తున్నాడు అనమాట. ఇలా కొంచెం సేపు గుళ్ళో చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. చెప్పాలంటే ఈరోజు గుళ్ళో పెద్దవాళ్ళ కన్నా కానీ స్టూడెంట్స్ ఎక్కువగా వచ్చారనమాట. చాలామంది కాలేజ్ ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సండే కదా కొంచెం ఫ్రీ టైం ఉంటుంది అనుకుంటారేమో, చక్కగా చాలామంది వచ్చారు. ఈరోజు ప్రసాదంగా ఖబ ఈరోజు కృష్ణయ్య గుళ్ళో అన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ లాగా చేశారు. అది కదంబలం అంటారంట. I don't know ఎగ్జాక్ట్గా ఏమి ప్రొనౌన్స్ చేయాలో తెలియదు కానీ కదంబలం అని చెప్పారు. చాలా టేస్టీగా ఉంది. ఇంకా తినేసి అక్కడ ఐస్ క్రీమ్స్ అవి కూడా అమ్ముతున్నారనమాట ఇస్కాన్ టెంపుల్ లోపలే. సో పిల్లలు కావాలి అంటే అవి కూడా తినిపించేసి ఇంకైతే మేము ఇంటికి బయలుదేరామండి. మేము టెంపుల్కి వెళ్ళిందే లెవెన్కి, వచ్చేసరికల్లా ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది. ఎందుకంటే ఈరోజు పెద్దగా ఎండలేదు, నిదానంగా వెళ్ళొద్దాము అనేసి కొంచెం నిదానంగానే వచ్చామన్నమాట. ఎందుకంటే పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానాలు, బ్రేక్ఫాస్ట్లు అన్నీ అవ్వాలి కదా. రెడీ చేసి వచ్చేసరికల్లా సరిపోయింది. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి గుడికి వెళ్ళటం, గుడి నుంచి ఇంటికి వెళ్ళడం అనేది ఒక టెన్ మినిట్సే. ఈ టెన్ మినిట్స్లో టెంపుల్ నుంచి ఇంటికి వచ్చేసరికల్లా బిశ్వ అయితే నిద్రపోయాడండి. ఇంకా వీడిని సైలెంట్గా తీసుకెళ్ళి పనుకోపెట్టేయటమే. వీడు పనుకున్న తర్వాత ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ తింటున్నాము. మార్నింగ్ వెళ్ళేటప్పుడు పిల్లలకి పెట్టాం కానీ మేమైతే ఏం తినలేదు. సో ఈరోజు ఇస్కాన్ టెంపుల్లో చాలా మంచిగా దర్శనం జరిగింది. ఎండలేదు కాబట్టి ప్రశాంతంగా ఇంటికి సైలెంట్గా వచ్చేసాము. లేదంటే మధ్యలో జ్యూస్ అంటారు, లే పిల్లలైతే అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటారు. సో హాయిగా పిల్లలు పనుకున్నారు. బిశ్వ అయితే పనుకున్నాడు కానీ పన్విత్ పనుకోలేదనమాట. నేను వచ్చేసరికల్లా చెప్పాను కదా పన్నెండు అవు పన్నెండు అవుతుంది అనేసి. అత్తయ్య అయితే లంచ్ చేయడం స్టార్ట్ చేశారు. ఈరోజు సింపుల్గా వెజిటేబుల్ రైస్ అలాగే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నారనమాట అత్తయ్య. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే మా కోసము ఇట్లాగా ఉగ్గాని, మరమరాలతో తయారు చేసే ఉగ్గాని అనమాట. దీన్ని అయితే బ్రేక్ఫాస్ట్గా చేస్తే ఇంకా మేము అది తినేస్తున్నాము. మేము పొద్దున్న టెంపుల్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయలేదనమాట, అందుకే వచ్చిన తర్వాత తింటున్నాము. పిల్లలకైతే మార్నింగ్ ఇడ్లీ చేసి పెట్టేశాను, వాళ్ళైతే ఇడ్లీ తినేశారనమాట. ఇంకా రాగానే మా వారికి పెట్టి నేను కూడా తినేస్తున్నాను. సో ఈరోజు బిశ్వా బర్త్డే కదా, అసలు ప్లానింగ్ ఏంటి అని మాట్లాడుకుంటూ తింటున్నాం అనమాట. సో అసలు ఏమీ అనుకోలేదు. యాక్చువల్గా బిశ్వా బర్త్డే రోజు మాకు ఒక ఫ్యామిలీ ఫంక్షన్ గెట్ టుగెదర్ ఉంది, అక్కడికి వెళ్ళాల్సిన ప్లాన్ అది మిస్ అయిపోయిందనమాట. సో అందుకే ఏం ప్లాన్ చేసుకోలేదు. ఇప్పుడు ఈ బెలూన్స్ అంటిస్తూ మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ముందుగా అయితే బెలూన్ డెకరేషన్ అయితే చేస్తున్నామండి. ఇక్కడ నేనైతే బెలూన్స్ అన్నీ కూడా ఇట్లాగా ఎయిర్ పెట్టేస్తూ ఉన్నాను. మనకి ఇట్లాగా చిన్నది ఎయిర్ పంప్ ఉంటుందన్నమాట. బెలూన్ బెలూన్స్లోకి ఎయిర్ పంప్ చేసి చిన్న మిషన్ లాగా. సో నేను దాంట్లో బెలూ బెలూన్స్ అన్నిటినీ కూడా ఊదేస్తున్నాను. మా వారైతే ఇట్లాగా పైకి ఎక్కేసి దీన్ని పెట్టేస్తున్నారు. సో పన్విత్ బిశ్వ ఫస్ట్ బర్త్డే చేయాల్సిందైతే అప్పుడు వాడికి అప్పుడు హెల్త్ బాగాలేదనేసి మేము అప్పుడు ఫస్ట్ బర్త్డే చేయలేదనమాట. అప్పుడు చేద్దాము అనేసి తెచ్చిన డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఫస్ట్ అయితే ఇట్లాగా గోల్డ్ కలర్ తెచ్చాము, అప్పుడే తెచ్చాము, ఇప్పుడేం కొత్తగా తేలేదు. వన్ ఇయర్ అయిపోయిందనమాట ఇది తెచ్చి. అసలు ప్యాకెట్ కూడా ఓపెన్ చేయలేదు, ఈ రోజే ఓపెన్ చేసాము. ఇట్లాగా బెలూన్స్ సారీ ఇట్లాగా మొత్తం అంటించేసి దీని మధ్యలో ఫ్లేవర్స్ పెడదాము అనుకుంటే ఇది చాలా పల్చగా ఉండే కవర్ లాంటిదనమాట. దాని మధ్యలో ఫ్లేవర్స్ పడితే వెయిట్ ఉండదు అని మా వారు తీసేశారు. ఇంకా సైడ్న ఇట్లాగా ఫ్లేవర్స్ అయితే హ్యాంగ్ చేస్తున్నారనమాట. ఇవి మన ఇంట్లో ఉన్నాయి కదా ఆల్రెడీ, సో వాటిని హ్యాంగ్ చేశారు. ఇంకా పైన అయితే ఇట్లాగా బెలూన్స్ని అయితే పెడుతున్నాము. ఈ బెలూన్స్ని పెట్టడానికి నేను ఇక్కడ గ్లూ గమ్స్ మనకి బయట దొరుకుతాయి, లేదు అంటే ఆన్లైన్లో కూడా ఉంటాయి. వీటితో మనము బెలూన్స్ని కనుక అంటించాము అంటే మనకి పెయింట్ కూడా రాదనమాట. పెయింట్ పెయింట్ వచ్చేస్తుంది, పెయింట్ ఊడిపోతుందని భయం వేస్తుంది. అలాంటి భయం ఉండదు. చక్కగా బెలూన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మనకి ఇట్లాగా వుడ్ ఉంది కదా పైన, నేను దానికి అక్కడ ఆల్రెడీ ఒక టూ డేస్ ముందే నీట్గా క్లీన్ చేసి దానికి పాలిష్ క్రీమ్ రాశాను అనమాట. ఆ పాలిష్ క్రీమ్ రాయటం వల్ల ఆ గమ్ అనేది ఎక్కువసేపు స్టిక్ ఆన్ అయ్యి ఉండలేదు. మేము బర్త్డే చేసేటప్పుడు మధ్యలో అది ఊడిపోయింది అనమాట. బర్త్డే మధ్యలో అంటే ఆల్మోస్ట్ పిక్స్ అవన్నీ దిగేటప్పుడు ఇంకా లాస్ట్లో అది ఆయిలీగా ఉంటుంది కదా మనకి పాలిష్ క్రీమ్, అందుకే అది ఊడిపోయింది. ఆర్స్ మనకి చెక్క మీద కానీ లేదు అంటే క్లాత్ మీద, గోడల మీద ఆ గ్లూ గమ్స్ చాలా నీట్గా అంటుకుంటాయి, చాలాసేపు ఉంటాయి స్ట్రాంగ్గా. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే మేము లంచ్ చేస్తున్నామండి. చెప్పాను కదా అత్తయ్య అయితే పన్నీర్ కర్రీ, ముందు రోజేమో మష్రూమ్ది ఉందన్నమాట, మష్రూమ్ కర్రీ. సో ఈరోజు ఇంకా ఈ మష్రూమ్ కర్రీ, పన్నీర్, అలాగే ఈ వెజిటేబుల్ రైస్ వేసుకొని భోజనం అయితే తింటున్నాము. యాక్చువల్గా ఈరోజు సండే నాన్ వెజ్ తినొచ్చు, బట్ మనకి ఇప్పుడు బయట బర్డ్ ఫ్లూ ఉంది కదా చికెన్కి అనేసి చికెన్ ఫిష్ కొన్ని రోజులు ఆపేద్దాంలే అనేసి మేమైతే ప్రజెంట్ నాన్ వెజ్ని అయితే తినట్లేదనమాట. ఇదిగోండి బర్త్డే ఫంక్షన్ అయితే సారీ బర్త్డే డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ ఇట్లా చేసేసాము, అయిపోయింది. ముందుగా అయితే ఇట్లాగా పైనంతా కూడా బెలూన్స్ పెట్టాము. దాని ముందు కూర్చొని కేక్ కట్ చేయడం కోసం టేబుల్, అలాగే దివాన్ కాట్ వేసి రెడీ చేసేసాము. సో లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు పనుకొని లేచాక ఇంకా బర్త్డే అనమాట. సో మా తాతయ్య వాళ్ళు, అలాగే ఇంటి దగ్గర వాళ్ళు, పిల్లల్ని, మా మమ్మీ వాళ్ళని వీళ్ళని పిలిచాను. సో వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. అసలు బర్త్డే ఏం చేయాలి ప్లాన్ చేసుకోలేదు కాబట్టి సింపుల్గా ఇలా అయితే చేసాము. టేబుల్ మీద కేక్ పెట్టడానికి ఇట్లాగా టేబుల్ పెడతాం కదా, ఆ టేబుల్ మీద ఫ్లేవర్స్తో నేను బిష్వా అని రాశాను. ఇది కొంచెం కొత్తగా అనిపించింది, ఇంతవరకు చేయలేదనమాట. ఇంకా పిలిచిన వాళ్ళు ఇంకా రాలేదు, కొంచెం టైం ఉంది అనేసి ఇట్లాగా పిక్స్ని అయితే దిగుతున్నాము. బిష్వాకి పన్విత్కి ఇద్దరికి సేమ్గా ఉండేలాగా ఈ డ్రెస్ని అయితే వేసామండి. బిష్వాకి అయితే మేము అనుకొని ఈ డ్రెస్ తెచ్చాము. ఇట్లాగా నాటు డ్రెస్. పన్విత్కి అయితే ఆల్రెడీ ఇంతకు ముందు ఉందనమాట. ఇద్దరికి కాంబినేషన్గా బాగుంటుంది అనేసి సేమ్ డ్రెస్ వేసాము. ఇద్దరు చూడటానికి చాలా క్యూట్గా ఉన్నారు. కానీ ఒక్క ఫోటో అంటే ఒక్క ఫోటో కూడా క్లిక్ చేయలేకపోయాము. వాళ్ళిద్దరు అస్సలు కూర్చొనే కూర్చోరు అనమాట. ఒకరు కూర్చుంటే ఒకరు కూర్చోరు. సరే కూర్చున్నారు కదా పిక్స్ క్లిక్ చేద్దాము అంటే ఒకరు అటు ఒకరు ఇటు చూస్తారు. అస్సలు వీలవ్వదనమాట వీళ్ళని ఫొటోస్ తీయాలి అంటే. ఇదిగోండి ఇంకా టైం అవుతుంది అనేసి నేనైతే కేక్, చాక్లెట్స్ ఇవన్నీ కూడా తెచ్చి టేబుల్ మీద పెడుతున్నాను. సో అందరు వేయటం కోసం అక్షింతలు అలాగే కొన్ని స్వీట్స్, చాక్లెట్స్ టేబుల్ మీద పట్టినంత వాటికైతే పెట్టేశాను. నేనైతే సింపుల్గా ఇట్లాగా హాఫ్ శారీని అయితే వేసుకున్నానండి, లంగా ఓణి. మొన్న శ్రావణ మాసం అప్పుడు శ్రావణ శుక్రవారం రోజు చీరలు కొనుక్కుంటారు కదా, నేనైతే అప్పుడు వేసుకుందామని ఈ లంగా ఓణి కొనుక్కున్నాను. ఇది జస్ట్ ఒక టూ టూ త్రీ టైమ్స్ వేసి ఉంటాను. ఈ రోజు బయటికి తీసాను అనమాట మళ్ళీ వేసుకుందాము అనేసి. ఈ లోపైతే నేను ఇక్కడ బిశ్వాకి ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసానండి. ఇట్లాగా కేక్ పెట్టిన తర్వాత ఇంకా ఫొటోస్ తీసిన తర్వాత మనమైతే కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసాము. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత అందరు కూడా అక్షింతలు వేసి బిశ్వాని అయితే బ్లెస్ చేస్తున్నారండి. ఇంటి దగ్గర పిల్లలు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళందరికీ చక్కగా క్యాప్స్ ఇచ్చి పెట్టుకోమంటే అందరు పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట ఫొటోస్ అవన్నీ కూడా దిగటానికి. సో ఫస్ట్ అయితే మా అత్తయ్య వాళ్ళ మేమందరం కూడా వీళ్ళకి అక్షింతలు వేసి బ్లెస్ చేస్తున్నాము.
సో అందరూ అక్షింతలు అవన్నీ వేసిన తర్వాత నేనైతే స్నాక్స్ కిందగా సమోసా, స్వీట్, కూల్ డ్రింక్ అలాగే ఈ కేక్ని పెట్టిద్దాము అనేసి వీటినైతే అరేంజ్ చేశాను. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ఒక పక్కన సమోసా అవన్నీ కూడా పెడుతున్నాను అనమాట. సో అందరూ అక్షింతలు వేస్తూ ఉన్నారు, ఒక పక్కన ఇవి ఇవన్నీ కూడా ప్లేట్లో పెడితే తింటూ ఉన్నారనమాట. సో మొన్న పన్విత్ బర్త్డేకి అయితే మేము బటర్ స్కాచ్ తెచ్చామన్నమాట కేక్. ఈరోజు అయితే నేను పైనాపిల్ని తీసుకురమ్మంటే పన్వి బిశ్వ డ్రెస్కి మ్యాచ్ ఉంటుంది అనేసి అది తెప్పించాను, పైనాపిల్ ఫ్లేవర్ది. సో కేక్ కూడా చాలా బాగుంది. వచ్చిన పిల్లలందరూ కూడా చక్కగా కేక్ అవన్నీ కూడా తింటూ ఉన్నారనమాట. సో మేమందరం కూడా చక్కగా కూర్చొని ఈ సమోసా ఇవన్నీ తింటున్నాము. బిశ్వాన్ అయితే పిల్లలందరూ ఎత్తుకొని ఎంత బాగా ఆడిస్తారోనండి, ఆడుతూనే ఉంటాడనమాట. పిల్లలు ఉంటే చాలు వాడికి. ఇంకా ఈరోజు బర్త్డేనైతే ఇంతవరకు ఇలా సెలబ్రేట్ చేశానండి. సో ఈరోజు బర్త్డే వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నేనైతే బర్త్డేస్ అంత హంగామా చేయడానికి ఇష్టపడనండి. చాలా సింపుల్గా క్యూట్గా మనకి మెమరీస్ ఉంటే చాలు అని అనుకొని టైప్ అనమాట. సో బర్త్డేనైతే ఇలాగ మేమైతే చేసేసుకున్నాము. సో మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.